Shilpa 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 Shilpa. Police అంటే లాఠీతో కొట్టేవాడేనా? అప్పుడప్పుడు ప్రేమ చూపెట్టేవాడు కూడా. లోపల పొంగుతున్నదంతా నీ ముందెలా వెళ్ళకపోతానో చూడు. Shilpa Berlin Berlin Shilpa Sherlyn Bilpa Bilpa Sherlyn. Beautiful, wonderful, marvellous. కూర్చో కూర్చో. ఏంటి ఫైల్ మీద సంతకం పెడుతున్నావా? కింద కూర్చో అమ్మా. ఏంటలా కూర్చున్నావు, ఏమీ తెలియదల్లా? మరి అమ్మాయికురల్లా నటించకు. నిజంగా నీకేం తెలీదా? ఫ్రెష్ పీసా. మోకాల మీద కూర్చోమ్మా. ఇచ్చే నాకే ఇబ్బంది లేదు, తీసుకోవడానికి నీకేంటి ఇబ్బంది? అంతా నా అదృష్టం అనుకుంటాను. ఏంటయ్యా, పై అధికారిని అన్ని కోణాల నుంచి చూడాలనుకోవడం కరెక్టే, కానీ నన్ను ఈ కోణంలో కూడా నువ్వు చూడాలనుకుంటున్నావే. నువ్వు మామూలు కాదయ్యా, తలుపయ్యవయ్యా, సిగ్గేస్తోంది.
రాములు రాములా నన్ను ఆగం చేసిందిరో రాములో రామురా. ఏ నానా, లోపల గట్టిగా కొట్టారా? మరి నువ్వేం చేసావు?
కొరికేశాను.
అయ్ చూపు నానా, hi fi hi fi hi fi hi fi నానా.
యాక్చువల్లీ ఈరోజు మనం చాలా కూల్గా ఉన్నాం కదా. నిన్నటి వరకు ఎందుకు మనం చాలా చీప్గా బిహేవ్ చేసాం?
తెలియదు, ప్రెషర్ వల్లే. ఎన్ని రోజులు ఎట్లనైనా నేను ఇంప్రెస్ చేయాలని నాకు, నేనంటే నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా అరేంజ్డ్ మ్యారేజ్ వల్ల నాతో అడ్జస్ట్ అయిపోవాలని నీకు ప్రెషర్. ఇప్పుడు ఆ ప్రెషర్ లేదు, ఎందుకంటే ఇంకా సేపట్లో విడిపోతున్నాం కదా.
నేను పర్ఫెక్ట్గానే కాదు, నీలాంటి ఉత్తమరాలకి. చూడు ప్రెషర్ ఇసొంటి పెద్ద ఫ్యామిలీలలో రెగ్యులర్గా జరుగుతాయి, నీకు తెలుసా? వాళ్ళు వీళ్ళు కాంప్రమైజ్ అయిపోతారు. నా బిహేవియర్లో ఏమైనా మార్చుకోవాలన్నా చెప్పు, ట్రై చేస్తా. అట్లీస్ట్ నెక్స్ట్ మ్యారేజ్ కన్నా వర్కౌట్ అవుతుంది.
అటువంటిదేం లేదు.
నేను చేసిన తప్పులేమైనా ఉంటే చెప్పు, సరిదిద్దుకుంటా.
నువ్వు స్నానం చేసి వచ్చాక బాత్రూమ్ మొత్తం మా దరిద్రంగా ఉంటుంది. నీట్నెస్ మెయింటైన్ చెయ్యవు. సౌండ్ చేస్తూ తింటావు. టీ చాలా దరిద్రంగా తాగుతావు.
ఇంట్లో ఎన్నిసార్లు చెప్పినా వినకుండా అదే టీషర్ట్తో ఎందుకుంటావు?
కంఫర్టబుల్గా ఉంటుంది. నువ్వు పడుకుంటే చాలా గురక పెడతావు.
ఎప్పుడు చూసినా షూస్ బ్యాగ్స్ అంటూ సంపుతుంటావు.
నేను చేసుకున్న తర్వాత షాపింగ్ చేయడం తగ్గించేశాను. నేను వండి పెట్టిన ప్రతిదానికి ఏదో పేరు పెడతావు.
నువ్వు ఒక్కసారి కూడా మా అమ్మలా వండి పెట్టలేదు.
అలాంటప్పుడు మీ అమ్మలాంటిదాన్ని చూస్ చేసుకోవాల్సిందే.
ఎప్పుడు మూతి ముడుచు కూర్చుంటావు. ఏంది అంటే ఏం చెప్పవు, కానీ దాంట్లో ఏదో మతలబు ఉంటుంది.
ఇంకోసారి అడగచ్చుగా, నీకు ప్రేమ ఉంటే అడిగేవాడివి.
నువ్వు చేసింది రైటు, మిగిలిన వాళ్ళందరూ తప్పుడు గలని ఉద్దేశం.
అదే నేను నిన్ను అడుగుదాం అనుకుంటున్నాను. మా నాన్న ఊరు నుంచి వచ్చినప్పుడు బాత్రూంలో ఎందుకు ఫ్లష్ చేయలేదు?
అది నువ్వు నేను అనుకుంటే ఎట్లా?
ఓ ఓ అయితే అది మా నాన్న అయి ఉంటాడులే. Okay okay.
గట్లయితే మీ నాన్న ఏం చేసినా ఓకేనా?
నీ డ్రాయిడ్ తీసి డోర్కి తగిలిస్తావు, అది ఎయిట్ షేప్లో.
అందుకే ఇప్పుడు వేసుకుంటలేను కదా.
నువ్వు నన్ను ఏంటి గీంటి అని అరుస్తావు.
అయితే ఏంది?
ఎక్స్క్యూజ్ మీ, సారీ, ఇలా బుజ్జగించి మాట్లాడమే తెలియదు నీకు.
అరే సచ్చినాక కూడా చంపుతున్నావు కదరా. మంచోని పట్టుకున్నావు, సచ్చినా కూడా వదులుతలేడు కదా.
నేను ఇంకస్సలు నీతో ఉండలేను. పెళ్ళైనప్పటి నుంచి నువ్వు ఇలాగే ఉంటున్నావు.
నాకు కూడా మస్తు మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు.
అబ్బా, ఆశ్చర్యంగా ఉంది. ఎంతమంది ఏంటి?
లేదు, ఏం లేదు,
పర్వాలేదులే చెప్పు, ఏమనుకోనులే. ఎలాగో బ్రేకప్ అయిపోతున్నాం కదా.
ముగ్గురున్నారు. నేనే వద్దనుకున్నా, వాళ్ళు కాదు.
గీడు కాక ఇంకెవరైనా ఉన్నారా బాయ్ ఫ్రెండ్స్ నీకు?
ఉన్నారులే.
చెప్పు, ఎంతమంది?
హలో,
మీరు ట్రాక్ మీదకి ఎక్కించిన డెడ్ బాడీస్ లో ఇది ఎన్నో నంబర్ మేడం? తప్పు మీద తప్పు చేస్తున్నారు మీరు. ఫోన్ ఒకసారి సారికి ఇవ్వండి. ఇతని పేరు మహేష్. మనుషుల్ని చంపేసి ఆ బాడీస్ ని ట్రాక్ మీదకి ఎక్కిస్తుంటాడు. ఈ నగరానికి ఏమైంది? ముందు బాడీ ఉన్న గాడిని ట్రాక్ పక్కకు తీసుకురా, డైరెక్ట్ గా మాట్లాడుకుందాం.
ఈయనే పాస్పోర్ట్ చెకింగ్ కోసం వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్.
బెర్లిన్, మీరు నన్ను ఫాలో అవ్వండి.
అమ్మా, మీరు వెంటనే అడ్వాన్స్ పే చేస్తే ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం.
అలాగే.
ఎంత లోతుకెళ్ళిందో తెలియదు, స్పైనల్కి టచ్ చేస్తే మాత్రం కాంప్లికేట్ అవ్వచ్చు. సో టైం వేస్ట్ చేయొద్దు, ఓకేనా?
మీరు డబ్బుల గురించి ఆలోచించకుండా ప్రొసీజర్ స్టార్ట్ చేయండి డాక్టర్.
రిసెప్షన్ దగ్గర కౌంటర్ ఉంది కదమ్మా, అక్కడ అడ్వాన్స్ పే చేసి రండి. మేము ఆ ప్రొసీజర్ స్టార్ట్ చేసే లోపల మీరు అడ్వాన్స్ పే చేసుకుని రండి.
ఇప్పుడు అడ్వాన్స్ కట్టలేను డాక్టర్.
సరే అమ్మా, ఎవరినైనా ఇంటికి పంపించి తెప్పించండి.
నిజం చెప్తున్నాను, ఇంట్లో కూడా డబ్బు లేదు డాక్టర్.
ఇన్సూరెన్స్ ఉంది కదా?
ఇన్సూరెన్స్ కట్టగలిగే స్తోమత లేదు డాక్టర్.
ఇది కొంచెం రిస్క్ సార్.
లేదమ్మా, ఇక్కడ చాలా ఎక్స్పెన్సెస్.
అయ్యో మధు, మధు, ఇట్రా ఇట్రా. నీ ఫ్రెండ్ కోసం నువ్వేమైనా చేస్తావు కదా, చేస్తావు కదా. వీడు ఇక్కడే ఉంటాడు డాక్టర్. ఒకటి రెండు రోజులైనా కూడా డబ్బులు కట్టాక వీడిని తీసుకెళ్తాను. ప్లీజ్ డాక్టర్, నా బిడ్డను కాపాడండి.
లేదమ్మా, ఇక్కడ చాలా ఎక్స్పెన్సెస్ అవుతాయి.
ప్రొసీజర్ స్టార్ట్ చేయండి.
మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళండి, అక్కడ బెటర్ మీకు.
అయ్యో, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే అక్కడ రోడ్లన్నీ తవ్వేసి ఉంచారు. అక్కడికి వెళ్లేలోగా నా బిడ్డ నాకు దక్కుతాడా? ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చు కదా.
అమ్మా, మీరే తీసుకొచ్చారు. ప్రాబ్లం ఏంటి, ఏం ప్రొసీజర్, ఎంత ఎస్టిమేషన్ అవుతుంది, ఎలా చెప్పగలుగుతాం? దయచేసి మీరు టైం వేస్ట్ చేయకండి. యాక్చువల్లీ.
సూరి, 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 నాన్న నీకేం కాదు, నేనున్నానుగా, నిన్ను నేను కాపాడుకుంటాను, కాపాడుకుంటాను. Doctor, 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 మీరు ప్రొసీజర్ స్టార్ట్ చేయండి. మీనాక్షి, మీనాక్షి, బాబు తీసుకురండి ప్లీజ్.
అమ్మా నేను చెప్పేది వినమ్మా, నా మాట విను.
ప్రొసీజర్ స్టార్ట్ చేయండి ప్లీజ్.
అమ్మా నా చేతిలో ఏం లేదమ్మా, నేనైతే ఫ్రీగా చేసి పెట్టేవాడిని.
నా బిడ్డని నా బిడ్డని కాపాడండి ప్లీజ్, ప్లీజ్.
ఇంతే కాదమ్మా, ఆపరేషన్ థియేటర్ అని మందులని చాలా ఉన్నాయమ్మా.
హలో, నా పేరు లేదండి, కౌన్సిలర్ గారి ఫ్లాట్స్ లో పైన ఉంటాం. నా బిడ్డకి ప్రొసీజర్ స్టార్ట్ చేయమని డాక్టర్ గారు చెప్పండి. నేను ఎలాగైనా డబ్బులు తీసుకొచ్చి కట్టేస్తాను. ప్లీజ్ ఒకసారి చెప్పండి డాక్టర్.
మూడో వార్డులో డాక్టర్ ఒక్క నిమిషం ఆగండి.
డాక్టర్, నా కిడ్నీ అమ్మేయొచ్చు కదా, దానికి ఎంతో కొంత వస్తుంది కదా. టిష్యూ ఎవరికి మ్యాచ్ అవుతుందో చెప్తే అప్పుడే వచ్చి కిడ్నీ ఇస్తాను. నా బిడ్డను కాపాడిన వాళ్ళ రుణం నేను ఉంచుకోను.
అమ్మా, ఇది అలాంటి హాస్పిటల్ కాదమ్మా. ఎంతమంది మీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు తెలుసా మీకు? అమ్మా మీరు వార్డుకి వెళ్ళండి.
అయ్యో, ఎంతమంది ఉన్నారు, ఎవరైనా నా బిడ్డను కాపాడొచ్చు కదా. ఒక్కళ్ళే అవసరం లేదు, తలా ఒక వంద రూపాయలు వేసుకున్నా నా బిడ్డ బతుకుతాడు కదా. మీ బిడ్డలకి ఇలా జరుగుంటే నేను తప్పకుండా డబ్బులు ఇచ్చేదాన్ని తెలుసా. నా దగ్గర నా ఆఖరి రూపాయి కూడా ఇచ్చేసేదాన్నమ్మా.
నేను కూడా అదే చేస్తున్నా. నువ్వు మనుషుల్ని అడుగుతున్నావు, నేను దేవుణ్ణి అడుగుతున్నా. నువ్వు నీ బిడ్డ కోసం అడుగుతున్నావు, నేను అందరి బిడ్డల కోసం అడుగుతున్నా. రా, నా దేవుడి దగ్గరికి రా.
ఇక్కడ జరుగుతున్నదేంటి, నువ్వు మాట్లాడుతున్నదేంటి? ఇంత వయసు వచ్చింది, బుద్ధి జ్ఞానం లేదా? నీ దేవుడి గురించి ప్రచారం చేసుకునే సమయం ఇది? నువ్వే తిన్నగా ఉంటే నాకీ కర్మ ఎందుకు వస్తుందయ్యా? నీ బిడ్డని కాపాడుకోవాలంటే డబ్బులు కావాలయ్యా. ముందు వెళ్ళి ఆ ప్రయత్నం చెయ్యి. మీనాక్షి, నువ్వు నా పని మీద ఉండు. Sorry doctor, sorry doctor.
అమ్మా నాకు హెల్ప్ చేయాలని ఉందమ్మా, కానీ నాకు ఆ పవర్ లేదు.
పని ఎవరితో మాట్లాడితే పని అవుతుందో చెప్పండి.
చీఫ్ డాక్టర్ అమ్మా, ఎంఎస్వి గారు, మెయిన్ బ్లాక్ అమ్మా, ఆ లెఫ్ట్కి వెళ్ళండి, హెల్ప్ చేస్తారు మీకు.
పేరేంటి? ఎంఎస్వి. అటు మీరు ప్రొసీజర్ స్టార్ట్ చేయండి డాక్టర్ ప్లీజ్.
ముందు మీరు వెళ్ళి మాట్లాడరండి అమ్మా.
ఇంకా అలాగే చూస్తూ నించున్నావేంటయ్యా? వెళ్ళి డబ్బు కోసం ప్రయత్నించు పో. మీనాక్షి, నువ్వైనా పని మీద ఉండు. మీనాక్షి.